మన ఆరోగ్యానికి కానీ మన ఫ్యామిలీకి కానీ మంచిది కాదు. ఒకసారి క్యాన్సర్ బారిన పడితే చాలా అవస్థలు వస్తాయి. ఎకనామికల్గా మనం చాలా నష్టపోతాము, గమనించండి. ముఖ్యంగా ఈ యొక్క
ఆ రెండు ఫ్లెక్సీ కనబడేటట్టు అక్కడ పట్టుకోమ్మ కొంచెం.
పొగాకు వద్దు,
ధూమపానం వద్దు, ధూమపానం వద్దు, ధూమపానం వద్దు. గుట్కా తింటే, గుట్కా తింటే, గుట్కా తింటే, సిగరెట్టు, సిగరెట్టు ధూమపానం వద్దు, ధూమపానం వద్దు, ధూమపానం వద్దు. పొగ పీల్చకు,
ఊపిరితిత్తులను కాల్చకు.
పొగ పీల్చకు, పొగ పీల్చకు. గుట్కా అమ్మా తినకు, గుట్కా అమ్మా తినకు. సిగరెట్ తాగే వారి కన్నా, నరేష్, సిగరెట్ తాగే వారి కన్నా పొగ పీల్చకు, ఊపిరితిత్తులను కాల్చకు. పొగ పీల్చకు, పొగ పీల్చకు, పొగ పీల్చకు. గుట్కా అమ్మా తినకు.
గుట్కా తింటే సిగరెట్టు, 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 బీడీ త్రాగడం మానుకో, బీడీ త్రాగడం మానుకో, బీడీ త్రాగడం మానుకో. పొగ పీల్చకు, ఊపిరితిత్తులను కాల్చకు. పొగ పీల్చకు, ఊపిరితిత్తుల కాల్చకు. పొగ పీల్చకు, ఊపిరితిత్తులు కాల్చకు. సిగరెట్ త్రాగే వారి కన్నా, సిగరెట్ త్రాగే వారి కన్నా, సిగరెట్ తాగే వారి కన్నా గుట్కా అంబార్ తినకు, గుట్కా అంబార్ తినకు, గుట్కా అంబార్ తినకు. ఉన్నాయి అందరి దగ్గర ఉన్నాయి చాలా మంది. అమ్మ అనూరి మధ్య మధ్య అనూరు మీకు ఇచ్చినాం కదమ్మా. 10, 10 అనండి.
అయ్యో దేవుడా!
గుట్కా తింటే, గుట్కా తింటే.
గుట్కా తింటే గుట్కా తింటే.
వాటర్ బాటిల్ పడే పడే మళ్ళా నీళ్ళు.
రైట్.
ఓ అవి ఎగిరిపోతే ఆ పేపర్లు. దానికి కూడా అది వరల్డ్ నో టొబాకో డే సందర్భంగా మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడు ర్యాలీ తీస్తున్నాము. దీని మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ముఖ్యంగా టొబాకో వల్ల వచ్చేటువంటి ఈ అనర్థాలను వాటి మీద అవగాహన కల్పించడం, వారిలో అవేర్నెస్ క్రియేట్ చేయడం, తద్వారా ఈ టొబాకో యూజ్ని తగ్గించడం. మీకు తెలుసు, టొబాకో అనేది అది ఏ రూపంగా తీసుకున్నా, అంటే మన సిగరెట్ ద్వారా పీల్చినా లేకుంటే గుట్కా, ఖైనీ, అంబార్ లాంటి తిన్నా కూడా ఇది చాలా అపాయకరం. టొబాకో ద్వారా రకరకాల వ్యాధులు వస్తాయి. ముఖ్యంగా టొబాకో అనేది దాదాపు ఇది యూజ్ చేసిన వాళ్ళలో 50% వారికి డెత్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. ముఖ్యంగా ఇది చాలా రిస్క్ ఫ్యాక్టర్ కూడా చాలా డిసీజెస్కి. ఏంటంటే cardiovascular disease like heart stroke రావచ్చు, రెస్పిరేటరీ డిసీజెస్, బ్రాంకైటిస్ రావచ్చు, తర్వాత క్యాన్సర్ కూడా రావచ్చు, డయాబెటీస్ రావచ్చు. అంతేకాకుండా దీని ద్వారా రెసిస్టెన్స్ తగ్గిపోయి మనకు టీబీ, హెచ్ఐవి లాంటివి కూడా రావచ్చు. అదే స్ట్రోక్ లాంటి న్యూరలాజికల్ డిసీజెస్ కూడా వస్తాయి. మీకు తెలుసు, టొబాకో అనేది స్టార్టింగ్ లోపల పిల్లలకు, అంటే అడోల్సెంట్ ఏజ్ కంటే ముందే వాళ్ళకి ఏదో ఫ్యాషన్గా సినిమాలలో హీరోలను చూసి వాళ్ళని అనుకరించడానికి కొరకు స్నేహితుల ప్రోద్బలంతో స్టార్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత అది స్లోగా వ్యసనంగా మారుతుంది. సో ఈ టొబాకోలో చాలా రకాలైనటువంటి కార్సినోజెనిక్ ఏజెంట్స్ ఉన్నాయి. అంతేకాకుండా దాదాపు 4000 కెమికల్స్ కూడా ఉన్నాయి. అందులో 60 వరకు కార్సినోజెన్స్ ఉన్నాయి. రకరకాలైనటువంటి కెమికల్స్ ఇవి మనకు హెల్త్కు హాని కలిగిస్తాయి. ముఖ్యంగా ఈ స్మోక్ చేసినప్పుడు రెండు రకాలు ఉంటుంది. మెయిన్ స్ట్రీమ్ స్మోక్ అని, సైడ్ స్ట్రీమ్ స్మోక్ అని. మెయిన్ స్ట్రీమ్ అంటే ఎవరైతే పొగ తాగుతారో వాళ్ళకి, ఆ తాగినప్పుడు ఆ పొగ వాళ్ళ ఊపిరితిత్తులోకి వెళ్తుంది సిగరెట్ ద్వారా, దాని ద్వారా కెమికల్స్ లోపలికి వెళ్తాయి. తాగకపోతే అంటే వాళ్ళు సిగరెట్ అంటించినప్పుడు వాళ్ళు పఫ్స్ తీసుకునే మధ్యలో పొగ ఏదైతే బయటకు వస్తుందో అది పక్కన వాళ్ళు పీల్చుకోవడం జరుగుతుంది. వాళ్ళు నాన్ స్మోకర్స్ అంటాము. ఇది సైడ్ స్ట్రీమ్ స్మోక్. రెండిట్లలో కూడా మళ్ళీ పొగ తాగే వారికంటే పక్కనున్న వారికే కొంచెం అపాయం ఎక్కువ. ఇది దయచేసి గమనించండి. ఎందుకంటే ఎవరైతే పొగ తాగుతున్నారో ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యలో వారికి, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి మహిళలకు, చిన్నపిల్లలకు చాలా అపాయం. ఇది గమనించండి. అదేవిధంగా ఈ యొక్క పొగాకు వలన వచ్చేటువంటి ఎఫెక్ట్స్ను తగ్గించడానికి గవర్నమెంట్ కూడా నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రామ్ అనేది ఒకటి స్టార్ట్ చేసింది. దీని కింద National Tobacco Control Cell, State Tobacco Control Cell, District Tobacco Control Cell కూడా పనిచేస్తున్నాయి. ఇవన్నీ కూడా NHM కింద పనిచేస్తాయండి. తర్వాత దీనికి ఒక యాక్ట్ కూడా తీసుకొచ్చింది మనకు, Cigarette and Other Tobacco Products Act అని. ఈ యాక్ట్ కింద ఇది ఈ యొక్క చట్టాన్ని ఉల్లంఘిస్తే రకరకాలైనటువంటి పనిష్మెంట్స్ ఉన్నాయి. ముఖ్యంగా పబ్లిక్ స్పేస్లో స్మోక్ పొగ తాగరాదు. అదేవిధంగా స్కూల్ ఇన్స్టిట్యూషన్స్ 100 యార్డ్స్ లోపల పొగ తాగరాదు, ఈ యొక్క ప్రోడక్ట్స్ అమ్మరాదు. అదేవిధంగా ఈ ప్రోడక్ట్స్ మీద ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ కానీ అవి కానీ చేయరాదు. ఈ ప్రోడక్ట్స్ మీద క్లియర్గా దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ముఖ్యంగా హెల్త్ హజార్డ్ ఏదైతే ఉందో అది క్లియర్గా ప్రింట్ చేయించాలంటే smoking is injurious to health అని మీరు అందరూ చూసుకుంటారు. అదేవిధంగా దానిలో ఉన్నటువంటి నికోటిన్ కానీ టార్ కానీ పర్సంటేజ్ ఎంత ఉందో క్లియర్గా ప్రింట్ చేయాలి. ఇవేవి ఉల్లంఘించినా కూడా దానికి చట్టాలు ఉన్నాయండి, పనిష్మెంట్ ఉంది. దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఒక కమిటీ ఉంది, పోలీసు మా మెడికల్ వారి ఆధ్వర్యంలో. కనుక అవి కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుద్ది. ఈ ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం 1988 నుంచి. ఒక పబ్లిక్ ప్లేస్లలో కొంచెం స్మోకింగ్ తగ్గింది, కానీ ప్రతి సంవత్సరం స్మోక్ చేసే వాళ్ళు పెరుగుతూనే ఉన్నారు. ఇది గమనించండి.
ప్రపంచ ఆరోగ్య సంస్థ మే 31, 1988లో మొదటిసారి ప్రపంచ పొగాకు రహిత దినోత్సవంగా చేసుకోవాలి అని చెప్పేసి ఆ రోజు నిర్ణయించడం జరిగింది. ఆ రోజు మొట్టమొదటిసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అప్పటి నుండి మరి ప్రతి సంవత్సరం కూడా మే 31 నాడు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఉన్నటువంటి వైద్యులు కావచ్చు, మరి స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజలలో ఏదైతే ఈ పొగాకు కావచ్చు, పొగాకు ద్వారా తయారు చేసినటువంటి ఉత్పత్తులు, బీడీలు, సిగరెట్లు, కైని, జరదా, ఇటువంటి వాటి వల్ల ఏమైతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నదో వాటిని అన్నింటినీ కూడా మరి సామాన్య ప్రజలకు వివరిస్తూ వాళ్ళలో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. అదేవిధంగా ఇవాళ కూడా మన జిల్లా వైద్యాధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ గారు, అదేవిధంగా జిల్లా అసంక్రమిత వ్యాధి నివారణ అధికారిని డాక్టర్ అర్చన గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ర్యాలీలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యులను కూడా పాల్గొనడం జరిగింది. ఇక ఈ పొగాకు సంబంధించినటువంటి విషయాన్ని కనుక మనం గమనిస్తే యువతలో అంటే తమ యొక్క మిత్రుల సమక్షంలో సరదాగా ప్రారంభమవుతుంది, లేదా చిత్రాలను చూసి అందులో ఉన్నటువంటి కథానాయకులను చూసి ప్రేరణగా పొంది సరదాగా సాగేటువంటి ఈ పొగాకు సేవించడం అనేది ఒక అలవాటుగా మారి తర్వాత అదొక వ్యసనంలాగా మారి ఒక వ్యక్తి వ్యక్తిగతంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కూడా మరి తీవ్రమైనటువంటి దుష్ప్రభావాల్ని కలిగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం మన సమాజంలో, మన నిత్య జీవితంలో కూడా అటువంటి వారిని చూస్తుంటే మనం గమనిస్తున్నాం. ఇక ఈ పొగాకు ఉత్పత్తులను గనక గమనిస్తే దాదాపు మరి ఇందాక మన డిఎంహెచ్ఓ డాక్టర్ ప్రమోద్ కుమార్ గారు చెప్పినట్టు 4000 రకాల మరి రసాయన పదార్థాలు అందులో ఉన్నాయి. అందులో దాదాపు 60 రకాలు క్యాన్సర్ కారకాలు అని చెప్పేసి మనకు పరిశోధనలలో తేలింది. ఉదాహరణకు కనుక చూస్తే అందులో మరి నికోటిన్ అనేది ఉంటుంది. ఏదైతే ఈ నికోటిన్ పొగాకు ఉత్పత్తులు సేవించిన సమయంలో ఒక 20 సెకండ్లలో ఈ నికోటిన్ అనేది మన మెదడులోకి చేరుకుంటుంది. మెదడులో కొన్ని రకాలైనటువంటి పదార్థాలని ఆ నికోటిన్ మరి ఉత్పత్తి చేసేలాగా చేయడం వల్ల ఆ పదార్థాల కారణంగా మరి ఒక రకమైనటువంటి ఉత్తేజము మనిషి యొక్క శరీరంలో కలుగుతుంది. దాని కారణంగా మరి ఎప్పుడన్నా స్ట్రెస్లో ఉన్నప్పుడు కావచ్చు, మనిషి ఆనందంగా ఉన్నప్పుడు కావచ్చు, దీనికి అలవాటైనటువంటి, దీనికి బానిసైనటువంటి వ్యక్తి ఆ నికోటిన్ ప్రభావం కారణంగా మరి సేవించడం వల్ల క్రమక్రమంగా అతని యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇంకా అనేక రకాల పదార్థాలు ఉంటాయి. ఉదాహరణకు పొలోనియం కావచ్చు, carbon monoxide, tar, arsenic, hydrogen cyanide, ఇట్లా అనేక రకాలైనటువంటి పదార్థాలు ఈ పొగాకులో ఉంటుంది. పొలోనియం అనేది మరి రేడియో ధార్మికత కలిగించేటువంటి అదొక పదార్థం. ఏదైతే ఈ న్యూక్లియర్ మరి బాంబులను అంటూ ఉంటారో అందులో ఈ పొలోనియాన్ని ఉపయోగిస్తారు. అటువంటి పొలోనియం యొక్క రేడియో ధార్మికత కారణంగా క్యాన్సర్ వస్తుంది. ఇక కార్బన్ మోనాక్సైడ్ మనకు తెలుసు. కార్బన్ మోనాక్సైడ్ ఏదైతే వెహికల్స్లో నుండి అది ఉద్భవిస్తూ ఉంటుంది. అటువంటి కార్బన్ మోనాక్సైడ్ మనం పీల్చినప్పుడు ఎక్కడెక్కడైతే ఆక్సిజన్ మరి అణువులు ఉంటాయో అక్కడికి ఇది వెళ్ళి పేరుకపోయి అక్కడ ఆక్సిజన్ అణువులు చేరకుండా ఆపుతుంది. తద్వారా శరీరంలో ఆక్సిజన్ కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కార్ ఏదైతే మన వాహనాలు ఉన్నాయో, ద్విచక్ర వాహనం కావచ్చు, త్రిచక్ర వాహనాలలో, ఇందులో ఆ పొగ గొట్టాలలో నుండి కనుక మనం గమనిస్తే తార అనేది వస్తుంది. ఒక జిగటగా ఉండి ఆ పొగ ఆ గొట్టాలకి అతుక్కుపోయి ఉంటుంది. అటువంటి తారు కూడా మనము బీడీ కానీ సిగరెట్ కానీ తీసుకున్నటువంటి వాళ్ళలో ఈ తార అనేది మన యొక్క పొగ గొట్టాలలో మొత్తం కూడా అది పేరుకపోతుంది. పేరుకపోయి తర్వాత కొన్ని సంవత్సరాల కాలక్రమంలోనే మొత్తం అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అని చెప్పేసి అటువంటి రోగాన్ని మరి రావడం జరుగుతుంది. అటువంటి వాళ్ళ తర్వాత క్రమక్రమంగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు అయ్యి చివరికి రక్తం కక్కుకొని చనిపోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇక ఆర్సెనిక్ అనేది మనం చెదల పురుగు చంపడం కోసం దాన్ని ఉపయోగిస్తున్నాం. అటువంటిది కూడా మన శరీరంలోకి వెళ్ళిపోతుంది. ఇక మనుషుల్ని చంపడానికి ఉపయోగించేటువంటి హైడ్రోజన్ ఏదైతే సైనైడ్ ఉంటుందో అది కూడా మరి పొగాకు రూపంలో వస్తూ ఉంటుంది. కాబట్టి ఇట్లా వివిధ రకాలైనటువంటి ఎవరైతే ఈ పొగాకు సేవిస్తారో వాళ్ళు ఒకసారి ఆలోచించాలి. ఇటువంటి పదార్థాలన్నీ కూడా మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా దాని దుష్పరిణామాలు ఉంటాయనేది మనం చూసుకోవచ్చు. ఇక కేవలం ఇందాక ప్రమోద్ కుమార్ గారు చెప్పినట్టు కేవలం తాగేవారే కాదు, ఆ సిగరెట్ కానీ బీడీ కానీ తీసుకున్నటువంటి వారు వాళ్ళు వదిలిన పొగ కారణంగా, ప్యాసివ్ స్మోకింగ్ కారణంగా కూడా మరి వాళ్ళు వదిలేసినటువంటి పొగని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కనుక పీలిస్తే వాళ్ళకు కూడా ఇవే దుష్పరిణామాలు చేసేటువంటి అవకాశం ఉంది. ఇక మరి ఆరోగ్యపరమైనటువంటి దుష్పరిణామాలు ఏమేమి అని చూస్తే మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా ఎన్ని క్యాన్సర్లు అయితే డయాగ్నోజ్ అవుతున్నాయో అందులో మూడవ వంతు ఈ టొబాకో కారణంగానే అని చెప్పేసి మరి పరిశోధనల్లో తేలింది. మొట్టమొదటగా చూస్తే ఏదైతే ఓరల్ క్యాన్సర్స్ కావచ్చు, థ్రోట్ క్యాన్సర్స్ కావచ్చు, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత ఊపిరితిత్తుల్లోకి చేరిన తర్వాత లంగ్ క్యాన్సర్లు, అదేవిధంగా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్లు, జీర్ణకోశకు సంబంధించినటువంటి అక్కడ క్యాన్సర్ వస్తుంది. ఇక మహిళల్లో మరి గర్భాశయ క్యాన్సర్, ఇట్లా అనేక రకాలైనటువంటి కేవలం పొగాకు వల్ల లంగ్ క్యాన్సర్ మాత్రమే కాదు అనేక రకాలైనటువంటి క్యాన్సర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సేవించేటువంటి వారు ఒకసారి మరి మీ ఆరోగ్యం కావచ్చు, మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ కుటుంబ సభ్యుల్ని కూడా తీసుకొని మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ప్రభుత్వం కూడా ఏంటంటే ఒక 10-15 సంవత్సరాల